హాయ్, హలో, నమస్తే. Welcome to Sameera Real Estate. ఈరోజు మీ ముందుకు ఒక అపార్ట్మెంట్ ఫ్లాట్ సేల్స్కి తీసుకురావడం జరిగిందండి. ఇది నెల్లూరు సిటీలో అయ్యప్ప గుడి సెంటర్ నుండి, అదేవిధంగా మినీ బైపాస్ బీవీ నగర్ సరౌండింగ్స్లో దగ్గరగా ఉంటుందండి. ఇది 1200 స్క్వేర్ ఫీట్ వస్తుంది. నార్త్ ఫేసింగ్ ఫ్లాట్ అండి ఇది. ఈ ఫ్లాట్ యొక్క కన్స్ట్రక్షన్ జరిగి జస్ట్ 2.5 ఇయర్, 3 ఇయర్స్ మాత్రమే మధ్యలోనే ఉంటుంది. రెండు బెడ్రూమ్లు, అటాచ్డ్ వాష్రూమ్స్, అదేవిధంగా kitchen area, hall, dining area కూడా, పూజా ఏరియా కూడా ఉంటుంది. ఇది పూజా ఏరియా అండి. పక్కనే కిచెన్ ఏరియా కూడా మనం వీడియో అయితే కవర్ చేద్దాము. ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్ టోటల్ సైట్ వచ్చేసి 33 అంకణాల సైట్లో మినీ అపార్ట్మెంట్ ఫ్లాట్ కట్టారండి. ఫ్లోర్కి రెండు ఫ్లాట్లు మాత్రమే ఉంటున్నాయి. నార్త్ ఫేసింగ్ వస్తుందండి. వుడ్ వర్క్ సీలింగ్తో కూడా కలిపి టోటల్ ఫ్లాట్ రేటు 50 లక్షలు చెప్తున్నారు. ఇదంతా కూడా హాల్ ఏరియా అండి. బెడ్రూమ్ కూడా మనం అయితే వీడియో కవర్ చేద్దాము. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉంది. సెకండ్ ఫ్లోర్లో వస్తుందండి ఈ ఫ్లాటు. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. పక్కనే మనం చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా వీడియో అయితే కవర్ చేద్దాము. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. వుడ్ వర్క్ సీలింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. రెడీ టు మూవ్ అని చెప్పవచ్చు అండి. మెయిన్ రోడ్డుకు కూడా చాలా దగ్గరగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొన్ని వివరాల కొరకు మా నెంబర్ 9494799882ను సంప్రదించవచ్చు. మరికొన్ని సేల్స్కి ఉన్న హౌసెస్ వీడియోస్తో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొని వస్తాను. Thank you so much for.